ఈరోజు Padmashali international welfare association Mangalagiri branch general body సమావేశం మరి మంగళగిరి నాంచారమ్మ ప్రాంగణంలోని శ్రీ భద్రావతి సమేత భావనర్సి స్వామి వార్ల కళ్యాణ మండపంలో మరి జరిగింది. ప్రధానంగా ఈ రాష్ట్రంలో పద్మశాలి భవన్ అనేది ఇంతవరకు లేదు. అది పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ మరి ఆ భవన నిర్మాణాన్ని చేపట్టాలని సంకల్పించింది. దాదాపు 15 సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పద్మశాలి పేద ప్రజల మరి ఉద్ధరణ కోసం, పేద విద్యార్థిని విద్యార్థుల కోసం వారికి సహాయం అందించేందుకు ఏర్పడినటువంటి పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ మరి దానికి సంబంధించినటువంటి సేవా కార్యక్రమాలు ఇప్పటికే దాదాపు 3 కోట్ల రూపాయలు విలువ చేసే సేవా కార్యక్రమాలు మరి అందించడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. అదే స్ఫూర్తిగా ముందుకు వెళ్లేందుకు ఒక భవన నిర్మాణం కావాల్సిన అవసరం ఉంది. అందులో మరి ఇతర జిల్లాల్లో పద్మశాలి విద్యార్థిని విద్యార్థులు ఉన్నత చదువుల కోసం మరి ఈ ప్రాంతానికి రాజధాని ప్రాంతం ఉన్నటువంటి ఈ మంగళగిరి ప్రాంతంలో మరి విడిది చేసేందుకు వారికి వసతి కల్పించేందుకు కూడా ఈ భవనంలో ఒక ఫ్లోర్ని సపరేట్గా ఏర్పాటు చేసేందుకు, అంతేకాకుండా మరి ఏదైతే పేద మరి చేనేత కార్మికులు వీళ్ళందరూ ఉన్నారో వారికి సంబంధించినటువంటి మరి కంటి చికిత్సలు కానీ నేత్ర చికిత్సలకు సంబంధించినటువంటి వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడానికి కానీ అనేక సేవా కార్యక్రమాలకి ఈ భవన నిర్మాణాన్ని ఏర్పాటు చేయాలని సంకల్పించారు. దానికి మరి ఇతోధికంగా సహకారాన్ని కోరేందుకు కూడా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడింది. ఇక్కడికి వచ్చినటువంటి అనేక మంది పెద్దలు ఇప్పటికే మరి సహకరిస్తామని చెప్పి హామీ ఇచ్చి కొంత అనౌన్స్మెంట్ కూడా చేశారు. చాలా సంతోషం. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మంగళగిరి ప్రాంతంలో ఉన్నటువంటి పద్మశాలి ప్రముఖులందరూ కూడా మనస్సు చేసుకొని ఆ భవన నిర్మాణానికి దాదాపు 3 కోట్ల రూపాయలు పైగా మరి దానికి డబ్బు వెచ్చించాల్సిన అవసరం ఉంది. కనుక అందరూ దానికి సహకరించి ఈ సేవా కార్యక్రమాలు కొనసాగేందుకు మరి సహకరించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమానికి మరి మంగళగిరి బ్రాంచి అధ్యక్షులు తాటిపాముల లక్ష్మీ పెరుమాళ్ళు గారు అధ్యక్షత వహించారు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర కమిటీ అధ్యక్షులు గౌరవనీయులు స్వర్గం పుల్లారావు గారు, అలాగే మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ శ్రీ మురుగుడు హనుమంతరావు గారు, అలాగే గౌరవనీయులు మరి ప్రధాన కార్యదర్శి పివా కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి మరి కన్నా మాస్టర్ గారు, అలాగే కోశాధికారి నీలి కనకదుర్గా ప్రసాద్ గారు, అంతేకాకుండా మంగళగిరి బ్రాంచి ఉపాధ్యక్షులు గంజి రవీంద్రనాథ్ గారు, అలాగే కోశాధికారి భట్టు నారాయణ గారు, మరి ఇంకా ఆప్కో మాజీ చైర్మన్ గంజి చిరంజీవి గారు, మరి అలాగే గుంటూరు నుంచి ఇచ్చేసినటువంటి గుర్రం చినవీరయ్య గారు, విజయవాడ నుంచి ఇచ్చేసినటువంటి ముట్టే రామచంద్రరావు గారు, అవ్వారు బుల్లబ్బాయి గారు, ఇంకా అనేక మంది ప్రముఖులు మరి పాల్గొన్నటువంటి కార్యక్రమానికి చాలా ప్రాధాన్యత ఉంది. వారందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ నిజంగా మనందరం కూడా భవన నిర్మాణానికి సహకరించాల్సినటువంటి అవసరం, బాధ్యత కూడా ఉందనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంలో తెలియజేస్తున్నా. కారణం ఏంటంటే, మంగళగిరి అనేది ఒక గుర్తింపు కలిగినటువంటి పద్మశాలీలకి ఒక సెంటరు, వేదిక కూడా. ఎవరైనా రాష్ట్రం మొత్తంలో అన్ని ప్రాంతాలను మనం చూస్తున్నాం కదా, మనకన్నా ఎక్కువ ఉన్నటువంటి ప్రొద్దుటూరు ఇలాంటి సెంటర్లో కూడా మంగళగిరినే చెప్పుకుంటారు. కారణం ఏంటంటే, మన పెద్దవాళ్ళందరూ కూడా మొట్టమొదటి నుంచి సంఘాలు, స్కూలు స్థాపించిన దగ్గర నుంచి, హై స్కూల్ చింతకింది కనకయ్య గారు వీళ్ళు, అట్లానే మాస్టర్ గార్స్ అసోసియేషను, అది సమిష్టిగా ఎప్పుడో 1960కి ముందే మరి పద్మశాలి సంఘం పెట్టి ఆ సంఘానికి సంబంధించినటువంటి ఆస్తులు ఇవన్నీ కూడా ఒక మాట మీద ఈ సంఘం అంతా కూడా నడిపే విధంగా వచ్చారు. కాబట్టి ఏ విషయంలోనైనా మంగళగిరిని రాష్ట్రం అంతా కూడా గుర్తింపు తెచ్చుకునే పరిస్థితి తప్పనిసరిగా ఉంది. దానికి రకరకాలైనటువంటి కారణాలు, చేనేత మజూర్ల దగ్గర నుంచి, ఇక్కడ తయారు చేసినటువంటి అద్దకం రంగుల దగ్గర నుంచి, ఏది కావాలన్నా రాష్ట్రం అంతా కూడా ఇక్కడి నుంచి తీసుకెళ్లి వాడుకునే పరిస్థితిలో ఈ మన పద్మశాలికి సంబంధించినటువంటి విషయాలన్నింటిలో కూడా ఆ రకంగా నడిచింది. కాబట్టి తర్వాత ఈ సంఘాలన్నీ నడుపుతున్నాం రకరకాలుగా, మీ అందరి సహకారం ఉండబట్టే ఇవి నడుస్తున్నాయి. కానీ మనలో ఆర్థికంగా ఉండా లేకపోయినా ఏ సంఘానికైనా సహకరించేటటువంటి అలవాటు మాత్రం మనందరిలో ఉంది. ఉండబట్టే ఈనాటికి కూడా ఈ సంఘాలన్నీ, ఈ నిర్మాణం సామాన్యమైనటువంటిది కాదు. ఈ కళ్యాణ మండపం కానీ, ఆ కళ్యాణ మండపాలు కానీ, మరి అట్లానే పద్మశాలి సంఘం పాత బిల్డింగు కానీ, అసోసియేషన్ బిల్డింగులు కానీ, ఇవన్నీ కూడా భవిష్యత్తులో బైలా మన పెద్దవాళ్ళు రాసింది ఏంటంటే ఇది మొత్తం కూడా పద్మశాలి సంఘాలకే ఎలియేషన్ అయ్యే విధంగా బైలాలు ఉన్నాయి అనేది మన ఎవరం కూడా మర్చిపోకూడదు, ఏ ఆస్తి అయినా. కనుక మనం మన యూనిట్ని తప్పనిసరిగా కాపాడుకుందాం. ఎక్కడి నుంచి వచ్చినప్పుడు మనది ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అయినా కూడా దాదాపుగా మంగళగిరి ప్రాంతంలోనే, మంగళగిరిలోనే నిర్మాణం చేసినట్టుగా మనం భావించవచ్చు ఆ నిర్మాణాన్ని కూడా, ఎందుకంటే బైపాస్ రోడ్లో ఉంది కాబట్టి. తప్పనిసరిగా మనందరికీ వీలైనంత వరకు మనందరి సహకారంతో ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి. చాలామంది దూరం నుంచి ఇచ్చారు, ఎంత చిన్నగానైనా సహకరించటం అందరూ కూడా వీలైనంత వరకు అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఈ బిల్డింగ్కి సహకరించాలని చెప్పి నేను ఈ సందర్భంలో మీ అందరికీ కూడా మనవి చేస్తూ, మరి కొత్తగా లక్ష్మీ పెరుమాళ్ళ అధ్యక్షుడిగా వచ్చాడు, చాలా సంతోషం.
ఒక మంచి కార్యక్రమం. సేవ అనేది ఎంత అద్భుతమైన పదము. ఆ పదంలో ఉన్న భావాలు మనకి పెద్దలు పద్మశాలీలు చేనేత వృత్తి అది పేదరికము, గతంలో అంత పేదరికంలో ఉన్న ఎందరికో స్ఫూర్తినిచ్చే విధంగా 1944లోనే చింతకింది కనకయ్య గారి పేరుతో ఒక విద్యాలయాన్ని నిర్మించి కొన్ని లక్షల మందికి మంగళగిరి చుట్టుపక్కల గ్రామ పేద ప్రజలందరికీ విద్యను అందించే సేవని ఆ రోజుల్లోనే మన పెద్దలు మనకి స్ఫూర్తిని అందించారు. తర్వాత అనేక ఆర్గనైజేషన్స్ 40 సంవత్సరాల క్రితం పెట్టిన మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ, దాని ద్వారా కొన్ని వేల మంది మంగళగిరిలో పేద విద్యార్థులు చదువుకుంటున్నారు. అట్లానే పివా అటు విద్యకి ఇటు వైద్యానికి తమ వంతు సేవను అందిస్తూ సమాజంలో విస్తృతమైన సేవా దృక్పథాన్ని రాష్ట్రంలో ఉన్న పద్మశాలీలందరిలో కలిగించడానికి కారణమైంది. ఇటువంటి స్ఫూర్తినిచ్చే సంస్థల ద్వారానే మేము తల్లిదండ్రుల పేరుతో పద్మశాలి గంజి వెంకయ్య సామ్రాజ్యం కళ్యాణ మండపం కట్టినా ఈరోజు కన్నా మాస్టర్ చెప్పారు ఈరోజు తల్లిదండ్రులు దినోత్సవం అని. ఈ శుభ సందర్భంలోనే ఇంకొకటి అంటే సమాజంలో వస్తున్న మార్పులు చూసి పేదరికంలో కుటుంబ వ్యవస్థలో వస్తున్న మార్పులు చూసి, వృద్ధులు పడుతున్న ఇబ్బందులు చూసి మా అన్నయ్య మేము గంజి వెంకయ్య సామ్రాజ్యం సేవా ట్రస్ట్ ద్వారా ఆత్మకూరులో ఒక ఉచిత వృద్ధాశ్రమం కూడా వచ్చే నెలలోనే ప్రారంభించబోతున్నాం. ఆల్రెడీ అది కట్టుబడి దాదాపు అయిపోయింది. ఎందుకంటే ఇటువంటి స్ఫూర్తిని మాకు ఇచ్చారు వీళ్ళు పెద్దలు. సమాజంలో పేదరికం నుంచి వచ్చాము, మనం 10 మందికి సహాయం చేయగలిగే అవకాశం తల్లిదండ్రుల వల్ల, భగవంతుడి వల్ల లభించింది. తప్పనిసరిగా దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. వెళ్ళేటప్పుడు ఎవ్వరం నయా పైస కూడా పైకి తీసిపోము. ఉన్నప్పుడే సమాజానికి హితవు కోరి మన పెద్దలు ఇచ్చిన మార్గంలో మనందరం నడవగలిగితే, అది ఇతరులకి ఆదుకోగలిగితే అంతకన్నా ఈ జీవితానికి సార్థకత ఉండదు.
మిగతా సంఘాలతో పోల్చుకుంటే మన పద్మశాలి సంఘాలే ఎక్కడైనా వెనకబడి ఉన్నాయి. కలిసికట్టు లేకపోవటం, ఆర్థిక బలం లేకపోవటం, కులంలో కొంత మంగళగిరి చేనేత వృత్తిలో నుంచి బంగారు పనిలోకి వచ్చిన తర్వాత మంగళగిరి సాలీలు కూడా ఒక రకమైన గుర్తింపు. అంటే అంతకుముందు లేదని కాదు, చేనేతలో జీవించే వాళ్ళకి ఆ చేనేత మీద వచ్చే ఆదాయాలు సరిపోక ఆకలి సావులు చనిపోయిన వాళ్ళని కూడా ఎంతోమందిని విన్నాము. అయితే బంగారు ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత మటుకి మంగళగిరి పద్మశాలీలు బతుకులు మారినాయి. అయితే ఈ మధ్యకాలంలో బంగారానికి కూడా అడ్డగోలుగా రేట్లు పెరిగి పనిచేసుకునేవాడికి పని లేక ఇప్పుడు కూడా అంతకుముందు చేనేత వృత్తి ఎలా పడిపోయిందో, ఎలా ఇబ్బంది పడ్డారో దరిదాపుగా అలాంటి పరిస్థితి బంగారు పనిలో ఉన్నోళ్ళకు కూడా ఈ మధ్యకాలంలో ఎదురవుతుంది. వీటిలో నుంచి మార్పు రావాలి అంటే వృత్తిపరంగా మార్పు చేయాలా, ఏం చేయాలనేది పెద్దలు కొంత నిర్ణయాలు తీసుకొని ముందుకు తీసుకెళ్ళాలి. అయితే మంగళగిరి పద్మశాలీలు అంతకుముందు చేనేత ఎంత పేరుందో అలానే ఇండియా వైడ్గా బంగారు పనికి అంత పేరు వచ్చింది. ఆ విధంగా మంగళగిరి అనగానే గోల్డ్ వర్క్ అనేది మంచి పేరు వచ్చింది. అంతకుముందు చేనేత నిట్ట చెప్పుకునేవాళ్ళు అంతకు మించి చెప్పుకున్నారు బంగారు పని. ఎందుకంటే మన పద్మశాలీలు బ్రతుకులు మారిందే బంగారు పనిలోకి వచ్చినాక బాగా మార్పు వచ్చింది. ఆర్థికంగా బలపడటం కానీ, ఏళ్ళకి తినటం కానీ, పిల్లలు చదువుకోవటం కానీ అన్నిట్లో మంచి మార్పు వచ్చింది. దానికి కూడా ఈ మధ్య చెదరబట్టినట్టుగా ఈ రేటు అడ్డగోలుగా పెరిగిపోవటం, దీని మీద కంట్రోల్ లేకపోవటం, పని చేసుకునేవాడికి పని ఇవ్వాలన్నా కూడా భయపడే పరిస్థితి. గ్రాము 10,000 దాటింది. ఇప్పుడు పనివాడికి ఇవ్వాలి అంటే ఒక 100 గ్రాములు ఇవ్వాలంటే 10 లక్షల రూపాయలు బంగారం ఇవ్వాలి. వాడేదన్నా అజాగ్రత్తగా ఉన్నా లేదా మనసు మైండ్ మంచిది కాకపోయినా ఇచ్చినోడు నష్టపోతాడు. ఇవన్నీ కూడా రకరకాల ఇబ్బందులు ఈ మధ్యకాలంలో ఎదురవుతున్నాయి. వీటిలో నుంచి ఎప్పుడు ఒడ్డున పడతామో దానికి కాలమే కొన్ని తీర్పులు చెప్పాల్సిన అవసరం ఉంది.
మంగళగిరి పద్మశాలి సంఘం కూడా భవిష్యత్తులో మంచి ఫ్యూచర్
దీనికి కూడా ఇంకోటి ఏంటంటే 54,000 రూపాయలు, 1,00,000 రూపాయలు అనేవాళ్ళు కూడా కాకుండా పద్మశాలీలు అనేవాడు కొద్ది వాళ్ళని కూడా ఎంత ఇస్తారో అంత ఇవ్వగలండి, దానికి మీరేం చిన్నతనం చేసుకోకూడదు. ఒక 50,000 రూపాయలు, 54,000 రూపాయలు మేము పెట్టాము, 10,000 రూపాయలు ఇచ్చినా 5,000 రూపాయలు ఇచ్చినా ఇది మన సంఘానికి ఉపయోగపడిద్ది అని ఈ మెసేజ్ని కూడా మన పద్మశాలీలు అనే వాళ్ళకి, కొద్ది వాళ్ళకి పెద్దవాళ్ళ దగ్గర కూడా తీసుకెళ్ళండి. అది చాలా ఉపయోగపడుద్ది. ఎందుకంటే ఒక 10 మంది ఇస్తే 15 50,000 రూపాయలు అవుతాయి. ఇదంతా కూడా మన భవనానికి ఉపయోగపడుతుంది. దీంట్లో ఎవరు కూడా మనం తినేది కాదు, అవినీతి చేసేది కాదు. మన యొక్క సంస్థకి, మన యొక్క కుల బాంధవులందరికీ కూడా ఉపయోగపడే సబ్జెక్ట్ కనుక ఇలాంటిది కూడా మనందరం తీసుకెళ్ళాలి.